ఇవాళ మున్సిపల్ కార్మికులతో ఏపీ ప్రభుత్వం మరోసారి చర్చలు జరపనుంది. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కార్మికులు పట్టుబడుతూ ఉండడంతో మంత్రులు ఆదిమూలపు సురేష్, బుగ్గన ఈరోజు మరోసారి చర్చలు జరపనున్నారు.
వారం రోజులుగా మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మెను విరమింపజేసేందుకు వైసీపీ సర్కార్ మంతనాలు జరుపుతోంది. ఇప్పటి వరకు పలుమార్లు కార్మిక సంఘాలతో చర్చించినా అవి ఫలించలేదు. దీంతో ఇవాళ మళ్లీ చర్చలకు రావాలని పిలుపునిచ్చింది ప్రభుత్వం. ఇవాళ ఉదయం 11 గంటలకు మున్సిపల్ కార్మిక సంఘాలతో సమావేశం కానున్నారు మంత్రులు ఆదిమూలపు సురేష్, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. కార్మికుల డిమాండ్లపై చర్చించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నట్లు సమాచారం. మొదటి విడత చర్చల్లో కార్మికులు పెట్టిన పలు డిమాండ్లపై ఏపీ ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. కానీ కార్మికులు మాత్రం సమాన పనికి సమాన వేతనంపై పట్టుబడుతున్నారు. మొదటి విడత చర్చల్లో ప్రభుత్వం అందుకు అంగీకరించకపోవడంతో కార్మికులు సమ్మెను కొనసాగిస్తున్నారు. మొత్తం 13 డిమాండ్లు నెరవేర్చాలని పట్టుబడుతున్నారు మున్సిపల్ కార్మికులు. అయితే కొన్నింటికి ప్రభుత్వం ఓకే చెప్పినా మరికొన్నింటిని పెండింగ్లో పెట్టింది. ఇవాళ జరిగే చర్చల్లో వాటిపై కూడా కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. మొత్తానికి మున్సిపల్ కార్మికులతో ఇవాళ జరిగే చర్చలను ఎలాగైనా సరే సఫలం చేయాలని భావిస్తోంది ప్రభుత్వం.